Praise the Lord. పరిశుద్ధ గ్రంథంలో పెద్ద ప్రవక్తల పుస్తకములు, చిన్న ప్రవక్తల పుస్తకముల యొక్క వివరణ. పెద్ద ప్రవక్తల పుస్తకములు యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. అలాగే చిన్న ప్రవక్తల పుస్తకములు హోషేయ గ్రంథం, యోవేలు గ్రంథం, ఆమోసు గ్రంథం, ఓబద్యా, యోనా గ్రంథం, మీకా గ్రంథం, నహూము గ్రంథం, హబక్కూకు, జెఫన్యా గ్రంథం, హగ్గయి, జెకర్యా, మలాకి. పెద్ద ప్రవక్తల పుస్తకములు 5 పుస్తకములు, చిన్న ప్రవక్తల పుస్తకములు 12 పుస్తకములు. Praise God. దేవునికి మహిమ కలుగునగాక.